మొత్తం రాస్తారు. విన్నావా సంతోష్ అన్న? ఒక ఎకరం కూడా విడిచిపెట్టదిగో. ఇక్కడ ఉన్నటువంటి పంట కాక పేరు రాజన్నది. ఇవాళ దాదాపుగా 3 నుంచి 4 ఎకరాలు టోటల్ పంట నష్టపోయింది. పత్తి ఉంది కదా, పత్తి పంట. కాబట్టి చేతికి వచ్చే పంట ఇవాళ నీళ్ళలో మునిగిపోయింది. కాబట్టి మేము కూడా ప్రభుత్వాన్ని తప్పకుండా మేము కూడా డిమాండ్ చేస్తాం. మీరు కూడా ప్రతి గుంట గుంట సర్వే చేయాలి. ఏ రైతు కూడా నష్టం రానియకుండా మీరందరూ బాధ్యతగా వహించి అన్ని సర్వేలు చేయాలి. తప్పకుండా ఆ సర్వే రిపోర్ట్ మాకు అందిస్తే తప్పకుండా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేసేటట్టు మేము తెలియజేస్తాం. రైట్, ఓకే కాకా.
ఇంకా ఇప్పటిదాకా
ఎంత పంట నష్టపోయింది ఏమైనా ఉందా ఐడియా?
అప్రాక్సిమేట్ ఇచ్చింది సార్ వాళ్ళు. టోటల్ వాళ్ళు తిరిగి రాస్తారు.
ఇది అగ్రికల్చర్ వాళ్ళు ఇచ్చిందేనా?
అదే ఇచ్చింది అప్రాక్సిమేట్ ఏవో.
వాళ్ళు 500, దాదాపు 300 ఎకరాలు పత్తి నష్టం పోయిందట. 200 వరకు సోయాలు, 100, 150 దాకా మొక్కజొన్న. ఇవన్నీ స్పష్టంగా పంపాలా మనం.
ఇది
మనం ఖచ్చితంగా ఒక రైతుకు న్యాయం చేసేటట్టు మనం చేయాలి. రేపటి రోజు మిమ్మల్ని వచ్చి తిడతారు ఆఫీసులలో, మాకెందుకు రాయాలి, మా పంట ఎందుకు రాయాలి అని చెప్పేసి మిమ్మల్ని తిడతారు. కాబట్టి మనము ప్రతి ఒక్క రైతుకు నష్టం కాకుండా ప్రతి ఇంచు గుంట కూడా మనం సర్వే చేసి పంపాలి. ఏమైనా ఉంటే ఇంకా సర్వే చేసి ఇవాళ రేపు పంపండి, సర్వే చేయమని చెప్పండి. సంతోష్, ఏవో గారు, రోజు మిమ్మల్ని తిట్టుకోవద్దు, రెవెన్యూ వాళ్ళని తిట్టుకోవద్దు, ఇక మాకు కూడా తిట్టొద్దు.
అగ్రికల్చర్
ఇవన్నీ ఒక బాధ్యతగా మీరు అందరు పనిచేయండి.
మీకు మాట రాకుండా
వాగు పంటి వారిని మ్యాక్సిమం అయినా సార్.
నేను మళ్ళీ 2 రోజులు నాకు మొత్తం డీటెయిల్స్ రిపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా డీటెయిల్ తయారు చేయండి. ఒక రోజు 2 రోజులు తీసుకోండి టైం. అప్రాక్సిమేట్లీ ఇన్ని ఎకరాలు అయిందని చెప్పండి గవర్నమెంట్కు, కలెక్టర్ గారికి మీకు చెప్పండి ఇన్ని ఎకరాలని. డీటెయిల్స్ మనము పత్తి ఇంత అయింది, సోయా ఇంత అయింది, మొక్కజొన్న ఇంత అయింది, రోడ్లు ఆడ దెబ్బ పడ్డది, ఈడ దెబ్బ పడ్డది, ఇవన్నీ చెప్పండి. నేను కూడా రోడ్ వాళ్ళు కూడా సర్వే చేస్తుండ్రు.
రోడ్డు మనకి
ఎక్కడ అయిందని అన్నారు నేను.
బోస్రా దగ్గర, బోస్రా.
అది సోనేరావు కూడా, సోనేరావు కూడా ఒకటి, బోస్రా దగ్గర.
శంభు కూడా.
పైన ఒకటి మాన్కాపూర్. ఈ రెండు మూడు జాగాలు అయిందా? డాబా అయింది, దెబ్బ పడ్డదా? మురకండిది, మురకండి. అటు పత్తి కదా.
మొత్తం.
ఏఈ వాళ్ళు వచ్చిండ్రా? అంతా ఏం సంగతి? అంతా రాస్తుండ్రా?
రన్నింగ్ చెక్ చేస్తున్నాం సార్. తర్వాత కొంచెం బాగు తగ్గినాక, వాటర్ తగ్గినాక చేస్తాం సార్.
సార్, రేపు నుంచి తిరుగుతాం. నాకు కూడా ఇవాళ పెళ్ళిళ్ళు ఉన్నాయి కొంచెం. రేపు అందరం కూర్చొని మీటింగ్ చేద్దాం కదా? ఏమంటారు?
ఎక్కడెక్కడే ఫార్మర్స్ చెప్తున్నాం సార్ మనం. చెప్పిన రాసుకుంటాం సార్. రాసుకుని తిరిగి మేము చేస్తాం సార్.
మొత్తం రాయండి గట్టిగా. ఈసారి బలంగా డిమాండ్ చేద్దాం మనం కూడా, కొట్లాడి ఇప్పిద్దాం ఇలా.
ఇంతకుముందు అయితే తీయాలి కానీ ఇప్పుడు ఇక సార్
ఆ?
అదే మొత్తం రాయండి, మొత్తం ఒక్కరిని కూడా విడిచిపెట్టకూడదు.
ఎక్కడెక్కడ పోయినా చూస్తాం సార్.
ఈసారి 2-3 రోజులు అసెంబ్లీ ఉంటుందేమో, అన్ని కొట్లాడదాం.
సరే
ఇలా కొరకు అంత రైతులకు న్యాయం చేసేటట్టు చేద్దాం.
సరే సార్.
అయినా సార్ రిలీజ్ అయింది, రిలీజ్ అయింది అని ఎడవెక్కింది. అయ్యో అన్నీ పోయినాయి. పూర్తిగా రాపియండి. ఓకే, మొత్తం రాస్తాడు చెప్పిన సంతోష్ నాకు చెప్పినాం
ఎక్కడెక్కడ పోయినా చూపిస్తారంటే
మొత్తం రాపి, సరేనా? ఎందుకంటే మన కాన్స్టిట్యూషన్ ముందు పంపాలనే మనం వెనక పడిపోతాం, తర్వాత వాళ్ళు నింపుకుంటారు వేరే జిల్లా వాళ్ళు, మనం వెనక ఉండిపోతాం.
సరే, ఎవరైతే పోయినాయో మన దృష్టికి తీసుకొస్తారంటే చేస్తాం సార్.
లేట్ చేయకూడదు, ఓకేనా?
సరే సార్. MLA
నిన్న జరిగినటువంటి అకాల వర్షం ఏదైతే వచ్చిందో నిన్న అసలు ఊహించని విధంగా రాత్రి 2 గంటల నుంచి ఒకటే దాటిగా తెల్లారేదాకా చాలా భారీ మొత్తంలో వర్షం కురిసినటువంటి సందర్భంలో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి బోత్ నియోజకవర్గంలోని బజారాత్నూరు మండలం, నేరడిగొండ మండలంతో పాటు ఇచ్చోడ, గుడిహత్నూరు, తాంసి, తలమడుగు, భీంపూర్, సిరికొండ అన్ని మండలాల్లో దాదాపుగా అన్ని మండలాల్లో పంట చాలా కోత గురైంది, మునిగిపోయినాయి పంటలు నీళ్ళలో. ఇక్కడ బజారాత్నూరు మండలంలో ఇక్కడ బజారాత్నూరు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి దేగామ, ఇక్కడ అన్ని ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలలో కొత్తపల్లి కానీ అన్ని గ్రామాలలో పంటలు దెబ్బతిన్నాయి. దాదాపుగా ఈ బజారాత్నూరు మండలంలోనే 500 నుంచి 600 ఎకరాల వరకు నష్టం పోయింది. 300 ఎకరాల వరకు పత్తి, 200 ఎకరాల వరకు సోయా, ఒక ఇంకా మొక్కజొన్న ఒక 100-150 ఎకరాలు, అంటే 600-700 ఎకరాలు ఈరోజు పంట నష్టపోయింది. కాబట్టి మేము కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి, వ్యవసాయ శాఖ వారికి కూడా వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తాం. వారు కూడా పంటలను అన్నీ సర్వే చేయాలి, ఒక ఇంచు కూడా గుంట కూడా విడిచిపెట్టద్దు. మొత్తం పంటలను కూడా సర్వే చేసి ప్రభుత్వాన్ని పంపాలి. ప్రభుత్వాన్ని కూడా మేము కూడా డిమాండ్ చేస్తాం, ఖచ్చితంగా ప్రతి ఎకరానికి 25,000 చొప్పున నష్టపరిహారం అందించాలని చెప్పేసి మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాబోయేది ఏదైతే ఉన్నదో ఈ అసెంబ్లీ కూడా ఉంది కాబట్టి తప్పకుండా అసెంబ్లీలో కూడా మాట్లాడి నియోజకవర్గం వర్గంలోని ప్రతి ఒక్క ఇంచు గుంటకు కూడా నష్టపరిహారం అందించేటట్టు మా వంతుగా తప్పకుండా సాయం అందించమని చెప్పేసి కూడా రైతు సోదరులను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.